Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. మరి మన పల్నాడు జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి యొక్క సూచనలు, సలహాలు, అలాగే ఆయన పర్యవేక్షణలో మరి ఈ సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మన జిల్లాలో పదవ తరగతి పరీక్షలకు మరి నాలుగు వందల అరవై మూడు స్కూల్స్ నుంచి ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మంది విద్యార్థిని విద్యార్థులు ఇందులో పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతూ ఉందండి. మరి ఈ ఎగ్జామ్స్ అనేవి మనకి పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటి లేదంటే ఒకటవ తేదీ, అంటే ఎందుకు ఇక్కడ కొంచెం ముప్పై ఒకటే లేదంటే ఒకటే అన్నానంటే మనకి రంజాన్ కనుక ముప్పై ఒకటి వస్తే ఒకటో తేదీన జరుగుతుంది ఎగ్జాము, లేదు ముప్పై ఒకటి ఒకటో తేదీ అయితే ముప్పై ఒకటిన మనకి పరీక్ష నిర్వహించడం అనేది జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి మన జిల్లాలో నూట ఇరవై ఎనిమిది సెంటర్స్లోన మనము ఎగ్జామ్ సెంటర్స్గా ఐడెంటిఫై చేయటము. మరి దీనికి సంబంధించినటువంటి ఇందులో బాలురు బాలికలను ఒకసారి మనం చూసినట్లయితే పదమూడు వేల నాలుగు వందల పదిహేను మంది అబ్బాయిలు రాస్తూ ఉన్నారు. అలాగే అమ్మాయిలు చూసినట్లయితే పదమూడు వేల ఎనభై రెండు మంది ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అలాగే మరి ముఖ్యంగా మన జిల్లాలో నూట ఎనిమిది నూట ఇరవై ఎనిమిది సెంటర్స్లో అరవై ఎనిమిది ప్రైవేట్ సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే అరవై సెంటర్స్ని గవర్నమెంట్ స్కూల్స్ని మనము ఐడెంటిఫై చేయడం జరిగింది ఎగ్జామ్ సెంటర్స్కి. అలాగే దీనికి సంబంధించినటువంటి అంటే ప్రిలిమినరీగా బిఫోర్ చేయవలసినటువంటి ఎగ్జామ్ యాక్టివిటీస్ అన్నీ కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ లైక్ అన్ని స్కూళ్ళలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కానివ్వండి, అలాగే ఎలక్ట్రిఫికేషను, డ్రింకింగ్ వాటరు, టాయిలెట్స్ ఇవన్నీ కూడా మనం అన్ని స్కూళ్ళల్లో మరి త్రీ మ్యాన్ కమిటీ ఒకటి వేసి దాన్ని దాని వాళ్ళు ఇచ్చినటువంటి విజిట్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని ఇంకా ఎక్కడైనా ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కనుక అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడం అనేది డిప్యూటీ డిఈఓస్ ఆధ్వర్యంలో మరి అవన్నీ కూడా మనము ఫైనల్ చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించినటువంటి ఈసారి మనకి నైన్ థర్టీ నుంచి ఎగ్జామ్ టైమింగ్స్ ఏంటంటే నైన్ థర్టీ టు మనకి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్. మరి పిల్లలందరూ కూడా మరి ఈసారి ఒక మంచి ఫెసిలిటీ మనకు కల్పించడం జరిగింది. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఒక నెంబర్ కూడా స్టేట్ నుంచి అంటే nine five nine five five two three zero triple zero nine అనమాట. ఇది ఇది కనుక మనము వాట్సాప్లో కనుక యాడ్ చేసుకుంటే అందులో మరి ప్రధానంగా సే అంటే హాయ్ సేవలు, విద్యా సేవలు అనేటువంటి ఒక ఫెసిలిటీ వస్తుంది. అది డౌన్లోడ్ చేసుకోగానే ఆ పిల్లవాడి యొక్క ఐడి నెంబర్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి కొడితే వెంటనే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి పిల్లవాడు ఇంట్లో నుంచే హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఈసారి మనము కల్పించడం అనేది జరిగింది. అలాగే పిల్లలందరికీ కూడా మరి వన్ డే బిఫోరే మనకి సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్స్ కాబట్టి ఒకరోజు ముందుగానే మరి అర్బన్ ఏరియాస్లో ఎక్కడైనా కన్ఫ్యూజన్ లేకుండా సెంటర్ ఎక్కడుంది ఏంటనేది కూడా ఒకసారి వెరిఫై చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. అలాగే వన్ అవర్ బిఫోర్ అనమాట ఎగ్జామ్ సెంటర్కి ఎయిట్ థర్టీ వరకు కూడా ఎగ్జామ్ సెంటర్కి వీళ్ళు రీచ్ అయితే ఎటువంటి అంటే టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే మనకి ఏపీఎస్ఏ ఆర్టీసీ నుంచి కూడా హాల్ టికెట్ చూపించగానే పిల్లలందరికీ కూడా ఫ్రీ బస్ సర్వీసెస్ కూడా మనము కల్పించడం అనేది జరిగింది. అలాగే పిల్లలకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగే మరి ఈసారి కూడా మరి ఈ ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మరి దీనికి కూడా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఎగ్జామ్ సెంటర్లో కూడా ఏఎన్ఎంస్ దానికి కావాల్సినటువంటి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానివ్వండి, ఈ ప్రిలిమినరీగా పిల్లలకి టెన్షన్తో ఏదైతే వస్తారో దానికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం అనేది జరిగింది. అలాగే మరి ఈసారి డిఫరెంట్గా మరి పిల్లలందరూ కూడా మరి పాస్ కావడానికి కావలసినటువంటి ప్రిపరేషన్ కూడా చేయించడం జరిగింది. ఎస్పెషల్లీ మనకి ఈసారి ఎస్సీఈఆర్టీ నుంచి మనము కొన్ని మోడల్ పేపర్స్ కూడా స్టేట్ నుంచి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మనము final exams conduct pre final exams conduct చేసాము. దాంతోపాటు గ్రాండ్ టెస్టులు కూడా ఈసారి సపరేట్గా మళ్ళీ టెన్త్ పిల్లలందరికీ కూడా కండక్ట్ చేసాము. కాబట్టి ప్రతి పిల్లవాడికి అంటే ఈ ఈ పేపర్స్ ఎగ్జామ్స్ రాయడం వల్ల వాళ్ళలో చాలా వరకు మోటివేట్ అవ్వడము, వాళ్ళకి వాళ్ళు కూడా మేము కూడా ఈజీగా పాస్ అవుతాము అనేటువంటి ధైర్యం కూడా పిల్లల్లో వచ్చిందని చెప్పేసి మేము మా అబ్జర్వేషన్లో తెలిసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా మరి ఈసారి ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. అట్ the same time ఈసారి ఏంటంటే మనకి అప్పుడు రెగ్యులర్గా ఎగ్జామ్స్ జరుగుతూ ఉండేవి. ఈసారి మనకేంటంటే ఈ సెవెంటీన్త్ ఎగ్జామ్ ఉంటే ఎయిటీన్త్ ఒకరోజు ప్రిపరేషన్కి ఒక వన్ డే మనము ఇవ్వడం జరిగింది. అలా డే బై డే ఎగ్జామ్స్ కూడా ఈసారి మరి కండక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా పరీక్ష రాయడానికి అవకాశం కల్పించడం జరిగింది. At the same time open S S C exams కూడా మనకి అదే రోజు మన జిల్లాలో ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ మరి ఓపెన్ టెన్త్ కూడా రాయబోతూ ఉన్నారు. ఇది కూడా రెగ్యులర్ సెంటర్స్ ఎక్కడైతే ఉన్నాయో అదే ప్రిన్సెస్లో సపరేట్గా దీనికి కూడా ఒక చీఫ్ డిపార్ట్మెంటల్ ఆఫీసరు అలాగే ఒక సిట్టింగ్ స్క్వాడ్స్ని కూడా మనము వేయడం అనేది జరిగింది. అక్కడ ఆ సెంటర్స్లోన మన జిల్లాలో ఇరవై ఏడు సెంటర్స్లోన ఈ twelve hundred members open tenth exam కూడా సిమిలర్గా మరి జరగడం అనేది జరుగుతుంది. అలాగే మనకి సిక్స్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ని కూడా మనము మరి ఈ సంవత్సరం నియమించుకోవడం జరుగుతుంది రెగ్యులర్ టెన్త్కి. అలాగే టూ టూ స్క్వాడ్స్ మరి ఓపెన్ టెన్త్ కూడా మనకి మన జిల్లాకి కేటాయించడం అనేది జరిగింది. అలాగే మనకి జేడీ గారు, గీతా మేడం గారు స్టేట్ అబ్జర్వర్గా మనకి వేయడం జరిగింది. మరి గౌరవ కమిషనర్ గారు స్టేట్ నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మరి ప్రతి యాక్టివిటీ కూడా టైం టు టైము మనము నిర- గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉందండి. ఓకే అండి, thank you. మరి పిల్లలందరికీ అలాగే మనకి ఇందులో ఎగ్జామ్ స్టాఫ్ కూడానండి పదహారు వందల ఎనభై మంది ఇన్విజిలేటర్స్ నియమించడం జరిగింది. అలాగే మనకి ఆల్మోస్ట్ వన్ వన్ ఎయిటీ వరకు మనము చీఫ్ సూపరింటెండెంట్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని కూడా, సారీ అండి, టూ టూ ఎయిటీ వరకు మరి చీఫ్ సూపరింటెండెంట్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ నియమించుకోవడం జరిగింది. అలాగే మనకి సి సెంటర్స్ కూడా ఒక ఫిఫ్టీన్ సి కేటగిరీ సెంటర్స్, అంటే ఈ ఫిఫ్టీన్ సి కేటగిరీ సెంటర్స్లో విత్ ఇన్ ఎయిట్ కిలోమీటర్ రేడియస్లో ట్రెజరీ కానివ్వండి, పోలీస్ స్టేషన్ కానివ్వండి లేనటువంటి సెంటర్స్. అలాగే మనకి సిక్స్ ప్రాబ్లమెటిక్ సెంటర్స్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో సిక్స్ సీసీ కెమెరాస్ని కూడా ఇన్స్టాల్ చేయడం జరిగిందండి. Thank you.